హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Sri Sri Telugu channel. నిన్న మన వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకున్నాం కదా. పిల్లలు స్కూల్స్కి వెళ్ళే టైంలో వాళ్ళ టిఫిన్స్, లంచ్ లంచ్ ప్రిపేర్ చేస్తూ హడావుడిగా ఉండి మన గురించి పట్టించుకోం కదా. ఆ టైంలో కూడా టైం వేస్ట్ కాకుండా ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. అంటే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూ హెల్తీ ఫుడ్ తీసుకుంటూ మనం టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసుకున్నాం తెలుసుకున్నాం కదా. ఆ వీడియో చూడని వాళ్ళు తప్పకుండా చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు మనము ఆఫ్టర్నూన్ లంచ్ గురించి తెలుసుకుందాము. లంచ్లో ఎక్కువగా అందరూ రైస్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. రైస్ లేనిది మనం ఉండలేమండి. నేనైతే ఒక్క పూటైనా రైస్ తినాలనుకుంటానండి. రైస్ లేకపోతే అదో ఫీలింగ్ వస్తుంది నాకు. రైస్ తినాలనుకుంటే ఎక్కువగా కర్రీ, తక్కువగా రైస్ తీసుకోవాలి. మనం రివర్స్లో తీసుకుంటాము, రైస్ ఎక్కువగా కర్రీ తక్కువగా తింటాము. Rice seventy seventy five percent అయితే కర్రీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే తింటాము. అలా కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకోండి. అంటే fifty percent rice, fifty percent curry తీసుకోండి. డైటీషియన్స్ ఏంటంటే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో కర్రీ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో రైస్ తీసుకో తీసుకోమంటారు. ఆ విధంగా ఒక్కసారిగా మనం తినలేమండి. మనం చిన్నగా స్టార్ట్ చేద్దాము. అలవాటు అయ్యే కొద్దీ మన డైట్ని మార్చుకుందాము. కర్రీ ఎక్కువగా తినాలంటే కర్రీలో ఉప్పు కారాలు చాలా తక్కువగా వేసుకోవాలండి. అప్పుడే మనం ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్ తీసుకోగలుగుతాము. ఇంకేంటంటే ఎలాంటి కర్రీస్ తీసుకోవాలంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే కర్రీస్ అయితే బాగుంటుందండి. మధ్యాహ్నం పూట ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే కర్రీస్ తీసుకోవాలి. అంటే పప్పులు, చిరు ధాన్యాలు, వెజిటేబుల్స్ ఎక్కువగా ఆకుకూరలు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలండి. పప్పులో ఒక ఆకుకూర కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. పప్పులో కాకపోతే ఇవి రాజ్మా కానీ శనగలు కానీ ఉంటాయి కదా, వాటిల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్ కర్రీ తప్పనిసరిగా ఒక కర్రీ అయితే ఉండాలండి. అలాగా కర్రీ ఎక్కువగా తీసుకుంటూ రైస్ క్వాంటిటీ తగ్గించుకుంటూ ఉండాలండి. ఎక్కువ కర్రీతోనే మన పొట్ట నిండి నిండిపోవాలి. అలాగా ప్లాన్ చేసుకోవాలి. తర్వాత పెరుగు పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకోవచ్చు.
మజ్జిగ అయితే చాలా బెటర్ అండి, వెయిట్ లాస్కి చాలా మంచిది. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవ్వాలండి. ఒకవేళ రైస్ వద్దు అనుకునే వాళ్ళు చపాతీ కానీ పుల్కా కానీ జొన్న రొట్టి కానీ రాగి రొట్టి కానీ అలాంటివి ప్లాన్ చేసుకుంటే మంచిది. ఒక వారం డైట్ ప్లాన్ చేసుకుంటే ఒకరోజు రైసు, ఒకరోజు పుల్కా, ఒకరోజు చపాతీ ఇలా ప్లాన్ చేసుకోవాలి. ఆ వీడియో కూడా చేస్తానండి, చూడండి. అంటే ఒక వారం డైట్ ప్లాన్ చేసుకుంటే ఒకరోజు ఏం తినాలి, ఒకరోజు రైస్ అనుకో, ఒకరోజు చపాతీ అనుకో, అలాంటి వీడియో కూడా చేస్తానండి. ఫాలో అవ్వండి, తప్పకుండా మీరైతే వెయిట్ లాస్ అవుతారండి. ఇంకా లంచ్కి డిన్నర్కి మధ్యలో కంపల్సరీగా వాటర్ అయితే తాగుతూ ఉండాలండి. ఇంకేం చిరుతిళ్ళు అయితే తినొద్దు. మిగిలిపోయినాయన్నీ వేస్ట్గా పోతున్నాయన్నీ మన పొట్టలోకి అయితే వేసుకోవద్దండి. అలా చేస్తూ ఉంటే మనం ఇంకా హెవీగా ఫుడ్ ఇస్తున్నాం కదా, మన బాడీలో ఉన్న వెయిట్ లాస్ అవ్వాలంటే కొంచెం కొంచెం మన బాడీకి తగ్గించుకుంటూ రావాలి, అప్పుడే మనం వెయిట్ లాస్ అవుతామండి. నెక్స్ట్ ఏంటంటే ఫోర్ థర్టీ ఫైవ్కి గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ లేదనుకుంటే లెమన్ లెమన్ వాటర్ కానీ, గ్రీన్ టీ, లెమన్ టీ లేదా హాట్ వాటరు, జీరా వాటరు ఏదో ఒకటి ఒక గ్లాస్ అయితే తాగండి. ఆ తర్వాత ఈవినింగ్ పూట ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేయండి. మీ ఇష్టం, మీకు ఫ్రీగా ఉన్న టైంలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. ఈవినింగ్ అయితే ఖాళీగా ఉంటాం కదా, వాకింగ్ చేస్తే బెటర్ అండి. ఎందుకంటే ఆ టైంలో మనకి ఫుడ్ మీదకి మనసు వెళ్ళదనమాట. వాకింగ్ చేస్తుంటే ఏదో ఒక పని అయితే ఉంటుంది కదా, అందుకని మన మనసు ఫుడ్ మీదకైతే ఉండదు. అందుకని మనం ఏం తిన తినము తినము కూడా, అలా ప్లాన్ చేసుకోండి. తర్వాత సిక్స్ సిక్స్ టు సెవెన్ మధ్యలో డిన్నర్ అయితే తినాలి. డిన్నర్ అంటే ఓ హెవీగా కాదండి, ఫ్రూట్ ఒక ఫ్రూట్ కానీ లేదా వెజిటేబుల్ ఏదైనా కానీ, లేదా మిక్స్డ్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, అంటే సలాడ్స్ రూపంలో తీసుకోండి. లేకపోతే ఒక గ్లాస్ జ్యూస్ కానీ ఏదో ఒకటి ప్రిపేర్ అయితే చేయండి. ఇంకేం లేకపోతే ఉడకబెట్టిన రాజ్మా కానీ చోలే కానీ ఏదో ఒక కప్పు అయితే తినండి. ఇంకా సెవెన్ తర్వాత అయితే ఇంకేమి తినకూడదండి.
మళ్ళీ తింటే తిని సెవెన్ తర్వాత తిన్నామంటే మన బాడీకి పెరిగిపోతామండి. సెవెన్ తర్వాత అయితే అసలు ఫుడ్ అయితే ముట్టుకోవద్దు ఏదైనా కానీ. వాటర్ అయితే కంపల్సరీ తీసుకుంటూ ఉండాలి. పడుకునే వరకు అయితే వాటర్ అయితే తాగాలి. Next nine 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 thirty కల్లా పడుకోవాలండి. స్లీప్ అయితే మంచిగా నిద్రపోవాలి. మనం కొంచెం మార్నింగ్ అయితే కొద్దిసేపు మెడిటేషన్ ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి నైట్ నిద్ర బాగా వస్తుందండి. క్వాలిటీ నిద్ర అయితే వస్తుంది. ఎక్కువసేపు పడుకోపోయినా కానీ మనకి తక్కువ టైం పడుకున్నా కానీ క్వాలిటీ నిద్ర ఉంటుంది కాబట్టి మనకి రెస్ట్లెస్గా అయితే అనిపించదండి. మనము ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ టైంలో లేచినా కానీ మనకి నిద్ర అయితే రాదు. కొద్దిసేపు మెడిటేషన్ అయితే ఒక టెన్ మినిట్స్ ప్లాన్ చేసుకోండి, మీకు మంచి నిద్ర అయితే పడుతుంది. తప్పకుండా అయితే వెయిట్ అయితే ఈ విధంగా చేస్తూ ఉంటే వెయిట్ అయితే వెయిట్ తగ్గుతారండి. మనం అన్నీ తింటూనే వెయిట్ లాస్ అవుదాము. ఒక్కసారిగా అయితే తగ్గలేమండి. ఏమీ తినకుండా అయితే మనము చెయ్యలేము. అలా చెయ్యాలనుకున్నా ఫస్ట్ స్టార్ట్ చేసి చేయలేక మధ్యలోనే ఆపేస్తాము. మొన్న ఒక వీడియో చూశానండి. ఒక వన్ మంత్లో టెన్ టు ఫిఫ్టీన్ కిలోస్ తగ్గొచ్చని ఉందండి ఆ వీడియోలో. అలా ఎలా సాధ్యమవుతుందండి చెప్పండి? మీకైతే అవుతుందా? మీరైతే చేయగలరా ఏం తినకుండా అయితే? నేనైతే చేయలేనండి. ఆ విధంగా జరగాలంటే ఆ డే మొ డే మొత్తం నెలంతా ఏం తినకుండా ఒట్టి వాటర్తోనే బతకాలి. అలా సాధ్యమవుతుందా చెప్పండి? అలా రియల్గా వర్కౌట్ అయితే అవ్వదని నా ఉద్దేశం అండి. మనం తింటూనే స్లోగా మన ఒంట్లో ఉన్న ఫ్యాట్ని తగ్గించుకుందామండి. వెయిట్ లాస్ అవుదాము. మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా తగ్గుతారండి. మన అవసరానికి మించి తినకుండా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. మనం హెవీగా మన మనకి అవసరానికి మించి మనం ఫుడ్ని పొట్టలోకి పంపిస్తున్నాము, అందుకే మనం వెయిట్ గెయిన్ అవుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మన బాడీకి ఎక్సర్సైజ్ అయితే ఉండట్లేదండి. అంటే ఇంట్లో పనులు అయితే చేసుకుంటాం కానీ బాడీకి ఎక్సర్సైజ్ అయితే ఉండట్లేదు, అందుకని కూడా వెయిట్ అయితే పెరుగుతున్నాము. అది కూడా ప్లాన్ చేసుకోండి.
ఇలా ఫాలో అవుతే ఒక వన్ మంత్ అయితే చూడండి అండి, మీకే తేడా తెలుస్తుంది. అన్నీ తింటూనే, ఇక్కడైతే మనము ఏం తినకుండా అయితే ఉండట్లేదు కదండి, అన్నీ తింటూనే మనము కడుపు అయితే మార్చుకోవట్లే మార్చుకోవట్లేదు కదా, అందుకని మనం తింటూనే వెయిట్ లాస్ అవుదాము. మీకు కనుక ఈ ప్లాన్ నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శ్రీశ్రీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.